Bible commentary, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది ఇరవై మూడు సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయటానికి. అయితే తెలుగు బైబిల్ వెల మూడు వందల యాభై రూపాయలు అమ్ముతున్నారు వాళ్ళ. దానికంటే తక్కువగా
విదేశంలో ఒక ఒక వ్యక్తి దీనిని చూచి బాంబే పట్టణంలో ఈ విధంగా ఏర్పాటు చేశారు. వాళ్ళు ఒక అమ్మాయి ఒక అమ్మాయి ఏర్పాటు చేసింది. నేను పేపర్లో చదివాను. మిట్ట మధ్యాహ్నం మన భోజనాల్లో ఏమైనా మిగిలిన ఉంటే క్యారీ బ్యాగ్స్లో వాటిని ప్యాక్ చేసి ఒక చోట, ఒక వెహికల్ వస్తుంది, ఒక చోటకు పంపించేస్తే అక్కడ ఆహారం లేని వారు, డబ్బు లేక కొనుక్కోలేకపోయిన వారు అనేక మంది అక్కడొచ్చి తీసుకునేటట్టుగా చేసింది అమ్మాయి. ఆ ప్రయోగం ఫలించింది. బాంబేలో చాలా సెంటర్స్లో పేదలకు అమ్మాయి ఆహారం పెడుతోంది. అలాగే పాలకొల్లులో ఒక హోటల్ ఉంది, పేపర్లో చూశాను నేను ఆయన్ని. ఆయన ట్వంటీ రూపీస్కి ఒక మీల్ ఇస్తున్నారు, రైస్ దాల్ పెడుతున్నాడు. అది అది it costs minimum twenty rupees for head. నేను అది చూచి ముచ్చటపడి రెండు పర్యాయాలు వారికి ఎంఓ చేశాను. They refuse to take my money. నేను చాలా బాధపడ్డాను, అయ్యా మీతో నేను కూడా జాయిన్ అవ్వాలనుకున్నాను మీ ఉద్యమంలో అని. ఆయన తీసుకోలేదు ఆ డబ్బు. ఆ ఇరవై రూపాయలకి మొదట పేదల భోజనంలో వచ్చేవారు కాదట, తర్వాత చాలామంది వచ్చి తీసుకుంటాం ప్రారంభించారు. అది రోజుకి ఎనభై మందికి ఎడుతుందని విన్నాను. క్రైస్తవులం మనం, క్రీస్తు బిడ్డలం మనం, త్యాగం గురించి మాట్లాడుతాం, ప్రేమ గురించి మాట్లాడుతున్నాం, ఇవ్వటం గురించి మాట్లాడుతున్నాం. కానీ ఎక్కడ కనపడుతోంది? దయగలిగిన వారుగా ఉందామండి, దయగలిగిన వారంగా ఉందాం. సంఘాలు సంఘాలు సంస్కరించబడి ఒక మహోన్నతమైనటువంటి ఒక రిఫర్మేషన్ రావాలి క్రిస్టియన్ చర్చిలో. కోత పండుగ రోజున సంఘంలో తీసుకెళ్ళి డబ్బు చేసి సేవకులకు ఇవ్వటం కంటే కూడాను పేదలకు, దరిద్రులకు మీకున్న సమృద్ధిలో భాగం పంచండి. ఇది ప్రభువు చెబుతున్న మాట. మీకు దీవెన కలుగుతుంది, మీ బిడ్డలకు దీవెన కలుగుతుంది. నోట్ల కట్టలు తీసుకెళ్లి గుళ్ళల్లో చందాలు పెట్టెల్లో వేసింది దీవెన వస్తుందని నేను చెప్పలేను. కానీ దరిద్రులకు, దీనులకు ఆహారం ఇవ్వండి, వస్త్రహీనులకు వస్త్రం ఇవ్వండి, అనారోగ్యంతో ఉన్న వారిని పరామర్శించండి, దీవెన కలుగుతుందని వాక్యం చెబుతుంది.
తిరస్కార బుద్ధి గలవాడు తోలివేసిన ఎడల కలహములు మానును, పోరు తీరి అవమానము సమసిపోవును. తిరస్కార బుద్ధి గలవాడిని కనుక మీరు దూరంగా పెడితే కలహాలుండవు, ఇక అక్కడ అంత శాంతి ఉంటుంది.
కదండి. అగ్నికి ఆజ్యం పోసినట్లుగా ఉంటుంది తిరస్కార బుద్ధి కలిగిన వాడిని మనతో ఉంచుకుంటే. అటువంటి వాడిని దూరంగా పెట్టాలి. ఎంతవరకు తగాదా పడే మనసు, ఎంతవరకు గొడవ చేసే మనసు, ఎంతవరకు అనవసరపు తగాదా పెట్టుకునే మనసు ఉంటే అట్లాంటి వారితో దూరంగా ఉండండి. అట్లా దూరంగా ఉండటం వల్ల కలహాలు తీరిపోతాయి, అవమానం తొలగిపోతుంది అన్నాడు. కనుక మీ యొద్ద అట్లాంటి వారు ఉంటే వారికి దూరంగా ఉండండి. ఒకవేళ మీరే అట్లాంటి వారు అయితే మార్చుకోండి. ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరిచి సామెతల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పదకొండవ వచనము నుండి వాక్యాన్ని గమనించాలని నేను మనవి చేస్తున్నాను. సామెతల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పదకొండవ వచనం. హృదయ శుద్ధిని ప్రేమించుచు దయగల మాటలు పలుకుచు ఉన్న వానికి రాజు స్నేహితుడు అగును. రాజు అంటే పరిపాలకుడు, అధికారి. ప్రతివారు రాజునకు స్నేహితులుగా ఉండాలని కోరుకుంటారు. రాజు తన స్నేహితులను చెప్పుకోవటం చాలా గొప్ప ఆధిక్యత. మరి రాజు నీకు స్నేహితుడు ఉండాలి అంటే హృదయ శుద్ధిని ప్రేమించాలి, దయగల మాటలు పలకాలి. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూస్తారు అని మత్తయి సువార్తల ఐదో అధ్యాయంలో కొండ మీది ప్రసంగంలో యేసుక్రీస్తు ప్రభువారు స్వయంగా చెప్పారు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు అంటే ఏమిటి అర్థం? పాప క్షమాపణ పొంది రక్షణానుభవాన్ని స్వాధీనం చేసుకున్న వారు ధన్యులు అని అర్థం. ఒక మానవుని యొక్క హృదయం ఎలా శుద్ధి అవుతుంది? మానవుని హృదయం దేవుని యొక్క కుమారుడైన యేసుక్రీస్తు వారి నామమునందలి విశ్వాసము చేత శుద్ధి చెందుతుంది. యేసు అను నిజ రక్షకుడు, ఒకే నిజ రక్షకుడిని అంగీకరించుట వలన పాపము నుండి విడుదల వస్తుంది, పరిశుద్ధత కలుగుతుంది. కనుక ఈ పరిశుద్ధమైన హృదయాన్ని ప్రేమించాలి. దేవుని వాక్యం మనకు హెచ్చరిక చేస్తుంది అదే. పరిశుద్ధతను ప్రేమిస్తున్నారా? పరిశుద్ధతను ప్రేమించాలి అంటే నువ్వు పరిశుద్ధుడివై ఉండాలి. పరిశుద్ధతను ప్రేమించాలి అంటే పరిశుద్ధత గురించి నీ వెరిగి ఉండాలి, లేకపోతే నీకు తెలియదు. కనుక నీవు పరిశుద్ధతను ప్రేమించు, హృదయ శుద్ధిని ప్రేమించు.
హృదయ శుద్ధి పాప క్షమాపణ చేత కలుగుతుంది. దాన్ని ప్రేమించండి. ఆ స్థితిని మీరు ప్రేమించండి. దయగల మాటలు పలకండి. రాజుకు స్నేహితులు అవ్వండి. ప్రత్యేకంగా మీడియా మినిస్ట్రీలో దయగల మాటలు చాలా ప్రభావాన్ని చూపిస్తున్నాయి. దయగల మాటలు ఆపదలో, ఇబ్బందిలో, శ్రమలో, అనారోగ్యంలో, కోర్టు తగాదాలు, వివిధ నిరుద్యోగ ఇతర సమస్యలలో ఉన్న వారికి చక్కటి ఆదరణ ఇచ్చేటువంటి మాటలను మీడియాలో ప్రజెంట్ చేస్తున్నారు అనేక మంది దేవుని బిడ్డలు. రాజు స్నేహితుడవుతాడు. ఎప్పుడవుతాడు? హృదయ శుద్ధి కలిగినప్పుడు, దయగల మాటలు మాట్లాడినప్పుడు. దయగల మాటలు వస్తున్నాయా మీ నోట? యేసుక్రీస్తు ప్రభు పాపములో పట్టబడిన ఆ స్త్రీని తీసుకొచ్చి ప్రభు పాదాల దగ్గర వాడేసి, బోధకుడా ఈమె వ్యభిచారములో పట్టబడిందంటే బోధకుడు మాట్లాడాడమ్మా, ఎవ్వరు నిన్ను శిక్షించలేదా అని. సమరయ స్త్రీని గుర్చి ఊరు ఊరంతా వింతగా మాట్లాడే సమయంలో యేసు ఆమెతో మాట్లాడుతున్నాడు. అమ్మా అమ్మా అని పిలిచాడు. ఆమె త్రాగటానికి నీళ్ళు ఇమ్మన్నాడు. చూడండి, ప్రభువు పాపులను ప్రేమిస్తున్నాడు, పాపాన్ని ద్వేషిస్తున్నాడు. అందుకనే మనం నేర్చుకోవాల్సింది ఏమిటండి? దయగల మాటలు పలుకుచు హృదయ శుద్ధిని ప్రేమిస్తూ ఉంటే ఒక ఆశీర్వాదం ఏంటంటే గొప్ప గొప్ప వారికి నువ్వు స్నేహితుడు అవుతావు. చూడండి, మీరు ఉన్నత శిఖరాలలో ఉన్నటువంటి వ్యక్తులతో కలిసి మాట్లాడటం కానీ, వారితో పరిచయం పెంచుకోవటం కానీ, వారితో స్నేహం చేయటం కానీ ఉంటే వారి లెవెల్తో ఈక్వల్గా మీ ప్రభావం కూడా పెరుగుతుంది. వారితో ఈక్వల్గా మిమ్మల్ని కూడా మీకు కూడా గుర్తింపు వస్తుంది. కనుక మనం ఆలోచించాలి, రాజు స్నేహితుడు అంటే సామాన్యుడు కాదు. Who can recommend to the king, ఇదిగో ఇతడు మనవాడు అని చెప్పే స్నేహితుడు. ఎంత గొప్ప ఆధిక్యత. ఈ లోకంలో జీవిస్తున్న మనకు ఈ రెండు విషయాలు, హృదయ శుద్ధిని ప్రేమించే విషయం, దయగల మాట్లాడే విషయం, ఈ రెండు కలిగుంటే మనం దీవించబడతాం. అనేకుల అధిపతుల ఎదుట, అధికారుల ఎదుట, రాజుల ఎదుట హెచ్చింపబడతాం. మీకు ఇటువంటి అనుభవం ఉందా? ఆలోచించుకోండి. యెహోవా చూపులు జ్ఞానము గల వానిని కాపాడుతాయి. జ్ఞానహీనుని జ్ఞానహీనుని దేవుని చూపు కాపాడగలుగుతుందా? కృప చూపగలుగుతుంది.
మనిషిని రక్షించాలి అని దేవుని యొక్క సంకల్పం. కనుక మనిషి రక్షించబడాలంటే ఆయన కుమారుడైన క్రీస్తునందలి విశ్వాసం ఒక్కటి ఆధారం. యెహోవా చూపులు జ్ఞానము గలవాడిని కాపాడు. ఇక్కడ జ్ఞానము గలవాడు అంటే బిలీవర్, జ్ఞానము గలవాడు అంటే బిలీవర్. దయచేసి అండర్లైన్ చేసుకోండి. ఇంటెలిజెంట్ అని కాదు, వైజ్ పర్సనాలిటీ అని కాదు, ట్రూ బిలీవర్, ట్రూ బిలీవర్. విశ్వాసిని దేవుడు కాపాడుతాడు. ఆయన చూపులు విశ్వాసిపై ఉంటాయి. యోబు గ్రంథాన్ని మీరు చూస్తే యోబు ఆ ఊజు దేశంలో అతడు చాలా గొప్ప ధనవంతుడు. దేవుని కన్నులు అతను చూస్తున్నాయి, మరొక ప్రక్కన అపవాది కన్నులు కూడా అతన్ని చూస్తున్నాయి. కనుక మనం గుర్తుపెట్టుకోవాలి, జ్ఞానము కలిగిన వాడుగా యోబున్నాడు. దేవుని చూపులు అతనిపై ఉన్నాయి. అలాగే మీ పైన దేవుని చూపు ఉందా? మీరు దేవుని చూపుకు లోబడుతున్నారా? మరవకండి, ప్రభువు మిమ్మల్ని ఒక ప్రత్యేక పని నిమిత్తం ఏర్పరచుకుంటున్నాడు. ఏమిటి ఆ పని? ఏమిటి ఆ పని? జ్ఞానము గలవాడు చేసే పని. జ్ఞానం గలవాడు ఏం చేస్తాడు? దేవుని పని చేస్తాడు, సువార్త పని చేస్తాడు. జ్ఞాన హృదయము కలుగుట మాకు నేర్పించమని మోషే ప్రార్థించాడు. కనుక జ్ఞానం గలవాడు ఖచ్చితంగా దేవుని చేత కాపాడబడతాడు. అంటే who is the believer? విశ్వాసిగా ఉన్నవాడు జ్ఞాన సంబంధి. పాపమును గుర్చి లోకమును గుర్చిన అనుభవ జ్ఞానంలో మానవుడు ఉంటాడు. అయితే తీర్పును గుర్చిన అనుభవ జ్ఞానం ఆ వ్యక్తుల జీవితాల్లో తప్పదు. పాపమును గుర్చి లోకాన్ని గుర్చి ఒప్పించే దేవుడు మనకున్నాడు. కనుక మన జ్ఞానం గల వారి ఉండాలి. హృదయ శుద్ధి కోరుకోవాలి జ్ఞానం కలిగిన వారిగా. దేవుని యొక్క చూపు మన మీద ఉందని మనం తెలుసుకోవాలి. విశ్వాస ఘాతకుల మాటలు ఆయన వ్యర్థం చేయును. దేవునికి స్తోత్రం. విశ్వాస ఘాతకుడు, ఘాతకుడు అంటే విశ్వాసం ఉంచాల్సిన స్థితిలో తృణీకరించువాడు. అటువంటి వానికి ఏమిటి? అతని మాటలను దేవుడు వ్యర్థం చేస్తాడు. ఒక్కొక్క విశ్వాస ఘాతకుడు మాట్లాడే పదాలు హృదయానికి రంపపు కోత వలె ఉంటాయి. వాటిని ప్రభు తీసేయాల్సిందే. మీరు మనుషులను, ఇతర మనుషులను మీరు బాధిస్తున్నారా, తోలనాడుతున్నారా? మీకు పరిచయం చేసే అవకాశం వస్తే చేయకుండా వెనక్కి తగ్గుతున్నారా? ఆ విధంగా ఒకవేళ మీరు చేస్తే ఇకపై అట్లా చేయొద్దు.
మీ చేతనైన పరిచర్య మీరు చేయటం నేర్చుకోవాలి. విశ్వాస ఘాతకుల యొక్క మాటలు ఏమవుతాయి? వ్యర్థం చేస్తాడు దేవుడు. మన మాటలు ఎట్లుంటున్నాయి? దేవుడు సఫలం చేసే మాటలేనా? దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారు మహిమ పొందే మాటలేనా మనం మాట్లాడుతోంది? లేక మనల్ని మనం మహిమపరుచుకోవటానికి, గొప్ప చెప్పుకోవడానికి మాట్లాడుతున్నామా? ఆలోచించాలి. సోమరి బయట సింహమున్నది, వీధులలో నేను చంపబడుదును అని అంటాడు. సోమరిపోతుతనం చాలా భయంకరమైన పాపం అండి. ఒక మనిషి సోమరి అయితే తను ఏమి చేసుకోలేడు, తన గమ్యాన్ని తను చేరుకోలేడు, తనపై ఇతరులుంచిన నమ్మకాన్ని వమ్ము చేసుకుంటాడు. సోమరి అంటాడు, బయట సింహం ఉంది, నేను బయటికి పోతే తినేస్తుంది అంటాడు. వాస్తవం బయట సింహం లేదని వాడికి తెలుసు, తినదని కూడా వాడికి తెలుసు. కానీ బయటికి వెళ్ళకుండా ఇంట్లోనే మ్రగ్గాలి, ఏం పని చేయకూడదు, అదే సోమరితనం అనే తాత్పర్యంలో ఉండిపోతే ఏమిటి వాటి వల్ల ప్రయోజనం? ప్రభువు మనలను దీవించున్నట్లుగా ఈ భయంకర సోమరితనాన్ని విడిచిపెడతాం. వేశ్య నోరు లోతైన గొయ్యి, యెహోవా శాపము నొందినవాడు దానిలో పడిపోతాడు. వేశ్య నోరు లోతైన గొయ్యి, లోతైన గోతులో పడిపోతే, డీప్ పిట్ పడితే ఎట్లా ప్రమాదం జరుగుతుంది, కొన్నిసార్లు ప్రాణం పోవచ్చో, అలాగే వేశ్య నోరు గొయ్యిగా ప్రకటించబడింది. వేశ్య సాంగత్యం కూడదు. ఈ దినాల్లో అత్యధికమైనటువంటి పురుషులు వ్యభిచార గృహాల చుట్టూ చాలా ఫ్రీక్వెంట్గా తిరుగుతున్నారు. యవ్వన బిడ్డలు పాడైపోతున్నారు. వ్యభిచార కేంద్రాలు ఎక్కువైపోయాయి. స్త్రీలను అమ్ముకునే ముఠాలు ఎక్కువైపోయాయి. ఎక్కడెక్కడ ఏమేం జరిగిపోతుందో పరిశీలించే శక్తి కలిగిన పరిస్థితులు ఇవాళ లేవు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక లిమిటెడ్ ఆర్గనైజేషన్ కంట్రోల్ చేయగలిగే పరిస్థితి కాదు ఇది. కనుక మనం నేర్చుకోవాలి. వేశ్య నోరు లోతైన గొయ్యి, యెహోవా శాపం పొందినవాడు అందులో పడతాడు. యెహోవా శాపం ఎప్పుడు వస్తుంది? బైబిల్లో మొట్టమొదటి శాపం పొందింది కయీను, ఆదాము హవ్వలు కాదు. ఆదాము హవ్వలు శపించబడలేదు, ఆ శాపం ప్రభు మీదకి వచ్చింది, కానీ వారు శిక్షించబడ్డారు. కానీ కయీను అట్లా కాదు, నేను నిన్ను శపిస్తున్నాను, నువ్వు దేశదిబ్బరమై తిరుగుతావు అన్నాడు.
ఒక కమ్యూనికేషన్ కోసం ఒక గుర్తు నొదట సీలేసి మరీ దేవుడిచ్చాడు. వీడిని చంపిన వానికి ఏడు రెట్లు ప్రతిఫలం ఉంటుందని చెప్పాడు. కనుక అటువంటి పరిస్థితి మనం చూస్తే శాపము పొందిన వారే అందులో పడేది. శాపం పొందిన వారు కయీను హేబేలు హేబేలును చంపిన కయీను శాపం పొందాడు. సోదరుడా సోదరి, నీవెందుకు శాపం పొందాలి? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నీ కొరకు మరణించి ఉండగా నీవేళ శాపం పొందుతావు? దయచేసి శాపము స్థానములో ఆశీర్వాదం ఇవ్వగలిగిన ప్రభువునొద్దకొచ్చి నీ పాపమును ఒప్పుకొని విడిచిపెట్టి నీ నీ యొక్క అక్రమ మార్గమును జీవితాన్ని నీవు విడిచి నీతి మార్గములో ప్రవేశించు. పదిహేనవ వచనం, బాలుని హృదయములో మూఢత్వం స్వాభావికంగా పుట్టును. స్వాభావికముగా పుట్టును అండర్లైన్ చేసుకోండి. స్వాభావికముగా అంటే సాధారణంగా, ఇన్ జనరల్ అని అర్థం. బాలుని మనసులో స్వాభావికంగా చెడ్డ ఊహలు, చెడు ఆలోచనలు, చెడు క్రియలు పుడుతుంటాయి. ఎందుకని? మానవుడు పుట్టుకతో పాపి. ప్రాచీన పాపపు స్వభావాన్ని కలిగి ఉన్నటువంటి వాడు గనుక పాపం చేస్తాడు. బాలుడుగా ఉన్నప్పుడే మూఢత్వం స్వాభావికంగా ఉంటుంది. శిక్షా దండము చేత దానిని తొలగించవచ్చు. అందుకని బెత్తము వాడని తండ్రి కుమారునికి విరోధి అన్నాడు. బెత్తము వాడని ఉపాధ్యాయుడు విద్యార్థికి విరోధి. బెత్తము వాడటం అంటే విరగగొట్టడం కాదు, చంపే ఉద్దేశంతో కాదు, క్రమశిక్షణ, అతనిలో మార్పు కొరకు. అలాగే వాక్యంలో మనం చూస్తున్నప్పుడు మూఢత్వము స్వాభావికంగా పుడుతుంది బాలునిలో సైతం. శిక్షాదండం దాన్ని తొలగించేస్తుంది. పాపము చేసిన వానికి కలిగే పర్యవసానాలే అతడు మార్పు నొందటానికి గొప్ప అవకాశాలు. పదిహేనవ పదహారవ వచనం, లాభము పొందవలెనని దరిద్రులకు అన్యాయము చేయువానికి ధనవంతులకిచ్చువానికి నష్టమే కలుగును. చెవి యొగ్గి జ్ఞానుల ఉపదేశమును ఆలకించుము. నేను కలుగు చేయు తెలివిని పొందుటకు మనస్సును ఇమ్ము. నేను కలుగు చేయు తెలివిని పొందుటకు మనస్సునిమ్ము. నీ అంతఃకరణమందు వాటిని ఒప్పుకొనుట ఎంతో మంచిది. పోకుండా అవి నీ పెదవుల మీద ఉండనిమ్ము. యెహోవాను ఆశ్రయించున్నట్లు నీకు నీకు నీకే కదా నేను ఈ దినమున వీటిని ఉపదేశించి ఉన్నాను. చూడండి, ఇక్కడ నేను మూడు వచనాలు నాలుగు వచనాలు వరుసగా చదివాను. దీనిలో ఉన్న భాగాన్ని కనుక మీరు గమనించినట్లయితే ప్రాముఖ్యంగా చెవి యొగ్గి జ్ఞానుల ఉపదేశం ఆలకించమంటాడు. జ్ఞాని అంటే ఎవరు? ఎంఏ పిహెచ్డి చేసిన వాడా జ్ఞాని అంటే? జ్ఞాని అంటే దేవుని ఎరిగిన వాడు. Purpose of God, eternal purpose of God ఎరిగిన వాడు నిజమైన జ్ఞాని. కనుక జ్ఞానం కలిగి మనం ఉందాం. నేను కలుగజేయు తెలివిని పొందు నిమిత్తం మనస్సు నిమ్ము. యెహోవాను ఆశ్రయించినట్లు నీకు నీకే కదా నేను ఈ దినమున వీటిని ఉపదేశించి ఉన్నాను. నిన్ను పంపు వారికి నీవు సత్యవాక్యములతో ప్రత్యుత్తరమిచ్చినట్లు సత్య ప్రమాణము నీకు తెలియచేయుటకై ఆలోచనయు తెలివియు శ్రేష్టమైన సామెతలు నేను నీ కొరకు రచించితిని. పరిష్కారంలో మేము ఈ విషయాలన్నీ ధ్యానిస్తున్నాం. మన పట్ల దేవుని ప్రణాళిక ఏమిటో తెలుసునా? నిన్ను పంపు వారికి నీవు సత్యవాక్యముతో ప్రత్యుత్తరం ఇచ్చినట్లు. నీవు సత్యవాక్యంతో ప్రత్యుత్తరం ఇయ్యాలి. నీ సొంత అనుభవాలతో కాదు నువ్వు ప్రత్యుత్తరం ఇయ్యాల్సింది. నీ ఎక్స్పీరియన్స్తో కాదు, నువ్వు నమ్మిన దేవుని వాక్యంతో జవాబివ్వటం రావాలి. ఆలోచన తెలివియు శ్రేష్టమైన సామెతలు నేను నీ కొరకే రచించి తిని. దరిద్రుడని దరిద్రుని దోచుకొనవద్దు, గుమ్మము వద్ద దీనులను బాధపరచవద్దు. దరిద్రుడని దరిద్రుని దోచుకొనవద్దు. దరిద్రుడు కదా, వీడి వల్ల ఏమవుతుంది, వీడేం చేస్తాడు, వీడిది దోచుకుందామని అనుకోవద్దు. దేవుడు మిమ్మల్ని చూస్తాడు. యెహోవా వారి పక్షమున వ్యాజ్యమాడును, ఆయన వారిని దోచుకుని వారి ప్రాణమును దోచుకును. దోచుకునే వారి యొక్క ప్రాణమే దోచబడుతుంది. దోచుకునే వారు డబ్బు దోచుకుంటారు, కానీ దేవుడైతే దోచుకుని వారి ప్రాణాలను దోచుకొనగలిగిన శక్తి కలిగినటువంటి దేవుడండి. కోపచిత్తులతో సహవాసము చేయకుము, క్రోధము గలవారితో పరిచయము కలిగి ఉండకము. కోపచిత్తుడు, కోపచిత్తుడు అంటే కోపం కలిగిన వాడు, వాడితో సహవాసం మంచిది కాదు. ఎన్నడూ కూడా కోపిష్ఠులతో ఫ్రెండ్షిప్ చేయకూడదు. వాళ్ళు ఎప్పుడు చేస్తారో మనకు ఎప్పుడు ఎలా రియాక్ట్ అవుతారో తెలియదు. వారికి ఎప్పుడు కోపం వస్తుందో, ఎప్పుడు దాని పర్యవసానం మనం అనుభవించాల్సి వస్తుందో మనకు అర్థం కాదు. క్రోధము గలవానితో పరిచయం కలిగి ఉండొద్దు. క్రోధం కలిగిన వాడు, ఊరికే పోటాడు పెట్టుకునేవాడు, ఊరికే రెచ్చిపోయేవాడితో అసలు పరిచయమే వద్దు.
ఎంత గొప్ప బంగారు మాటలండి. నా ముప్పై ఎనిమిది సంవత్సరాల జీవితం వెనక్కు చూసుకుంటే యవ్వన కాలము నుండి ఎన్ని పర్యాయాలు ఇట్లాంటి వాటిలో వైఫల్యం అండి. నిజమే కదా? వాక్యాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకుంటే అట్లాంటి స్థితి ఉండదు కదా. యవన బిడ్డలు, మీరు మీ యవన కాలంలో ఉన్నారు. మీరు తగాదా పడేవారితో, క్రోధం కలిగిన వారితో స్నేహం చేయకండి. వారితో అసోసియేట్ అవ్వకండి. వారి నైజం మారదు. వారు ప్రభువుని కలిగి ఉండి హత్తుకుంటే నైజం మారుతుంది, వారంతటా వారి నైజం మారదు. నీవు వారి మార్గములను అనుసరించి నీ ప్రాణమునకు ఉరి తెచ్చుకుంటావేమో. నిజంగా ఉరి తెచ్చుకోవటమే. పాపులను వెంబడించి క్రోధం గల వారితో పరిచయం పెంచుకుని కోపచిత్తులతో సహవాసం చేస్తే నీవు ఏమవుతావు? నీ ప్రాణానికి నీవు ఉరి తెచ్చుకుంటున్నావు. నీ ప్రాణానికి నువ్వే ఉరి తెచ్చుకుంటున్నావు. జాగ్రత్త. ప్రాణానికి ఉరి తెచ్చుకోవటం ఏంటి అంటే మనంతట మనమే మన ప్రాణం పైకి తెచ్చుకుంటున్నాం. పరిశుద్ధ లేఖనాలు ఎంత ఘనమైనవి. ఒక వ్యక్తి యొక్క పరిపూర్ణ భద్రతకు ఆధారమైన సంపూర్ణమైన విషయాల పరిజ్ఞానాన్ని బైబిల్ గ్రంథమందు లిఖించి ఉంచారు. అప్పులకు పూటబడి వారితో చేరకు, చెల్లించుటకు నీ యొద్ద ఏమీ లేకపోగా వాడు నీ క్రింద నుండి నీ పరుపు తీసుకుని పోనేలా. నీ పితరులు వేసిన పురాతనమైన పొలిమేర రాతిని నీవు తీసివేయకూడదు. పురాతనమైనటువంటి పునాది రాళ్ళు, పునాదులలో రాళ్ళు వేసుకుంటారు, ఎందుకంటే కొలతల పర్పస్ కోసం. ఆ రాతిని జరిపేస్తే అవతల వాడి స్థలాన్ని ఆక్యుపై చేసుకోవచ్చనే దుర్బుద్ధితో అనేకులు ఇలా చేస్తూ ఉంటారు. అందుకని అన్నాడు, నీ పితరులు వేసిన పురాతనమైన పొలిమేర రాళ్ళు తీసేయకూడదు. It is not your business. భూమి నీది కాదు, దేవునిది. దేవుడు ఇచ్చినటువంటి వారు తప్పక దాన్ని అనుభవిస్తారు. కనుక నీ పితరులు వేసిన పురాతనమైన పొలిమేర రాతిని తీసేయొద్దు. దేవుడిచ్చిన బోధ ప్రక్కన పెట్టకండి. ఎంతో కాలంగా వస్తున్న అద్భుతమైన సువార్తను మీరు నమ్మండి. సువార్తను నమ్మిన వారు రక్షించబడతారు. తన పనిలో నిపుణత గలవానిని చూచితివా, అల్పులైన వారు ఎదుట వాడు రాజుల ఎదుట నిలుచును. పనిలో నిపుణత, పనిలో నిపుణత, skill in the work, skill in the trade.
మనం ఆలోచన చేయాలి. Skill in the trade. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ పనిలో నీకు గనుక నిపుణత ఉంటే నీవు గొప్పవారి మధ్యన ఉంటావు, నీవు గొప్పవారి మధ్యన కూర్చోగలుగుతావు. ఎందుకని? నీ నైపుణ్యత నిన్ను పైకి తెస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యాన్ని వింటున్నారా? పరిశుద్ధ లేఖనాలను గ్రహిస్తున్నారా? నిపుణత కొరకు ప్రయత్నిస్తున్నారా? Excellence in your work ప్రయత్నం చేయండి, దేవుడు మిమ్మల్ని హెచ్చిస్తాడు. గత దినం మా డివోషన్లో నేను ఇదే చెప్పిన, మనం స్కిల్ డెవలప్ చేసుకుంటే, వాక్యం డెవలప్ చేసుకుంటే, పరిచర్యను డెవలప్ చేసుకుంటే అనేక ఘనమైన కార్యాల మధ్య హెచ్చించబడతామని. కనుక మీరు దీవించబడాలని నేను ఆశిస్తున్నా.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామము. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక.